జాబిల్లి కోసం ఆకాశమల్లే వేచాను నీ రాకకై, నిన్ను కానలేక మనసూరుకోక పాడాను నేను పాటనే. జాబిల్లి కోసం ఆకాశమల్లే వేచాను నీ రాకకై. ఆకాశం బద్దలైన సౌండ్ గుండెల్లోన మోగుతుంది నిన్ను కలిసాక, మేఘాలై గుద్దుకున్న లైట్ కళ్ళల్లోన చేరుకుంది నిన్ను కలిసాక. రై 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 రైడు చేసేయ్ రాకెట్లా మనసుని, సై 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 సైడు చేసేయ్ సిగ్నల్స్తో ఏం పని. ఇక హైవేలైన వన్ వేలైన కదలదే బండి తెరే పిన్నా.